అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. మనం ప్రీవియస్ ఎపిసోడ్లో ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం రామిరెడ్డిపల్లి గ్రామంలో గాక్‌ఫ్రూట్ రైతు శేష్ బాబు గారి ద్వారా గాక్‌ఫ్రూట్ యొక్క విశిష్టత, అలానే గాక్‌ఫ్రూట్ యొక్క సాగును గురించి తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడు వారి వైఫ్ రాణి గారు ఆ గాక్‌ఫ్రూట్ తోటి ఏమి ప్రిపేర్ చేసి చూపించబోతున్నారు అనేది వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే రాణి గారు.
నమస్తే అండి.
ఇంతకు ముందు అంటే శేష్ బాబు గారి ద్వారా మేము సాగు అంతా తెలుసుకున్నామండి. వారు కూడా చాలా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఓకే.
మనం మెయిన్గా అంటే ఇది ఈరోజు అంటే వేటి గురించి మీరు చెప్పబోతున్నారు, దీన్ని నుంచి ఏమి ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి చూపించబోతున్నాం.
గ్యాక్ ఫ్రూట్ GacFruit ఇప్పటి వరకు జనరల్గా అందరూ జ్యూస్ చేసుకొని తాగటానికే అనుకుంటారు. అట్లాగే ఈరోజు నేను కర్రీ చేయబోతున్నానండి గ్యాక్ ఫ్రూట్తో.
ఆహా,
అది మీకు చూపిస్తాను.
మీరు అంటే దీన్ని వెజిటబుల్గా యూజ్ చేస్తుంటారండి ఎప్పుడన్నా?
యూస్ చేస్తానండి. ఇప్పుడు మామూలుగా గ్రీన్ కలర్లో ఉన్నప్పుడు మామూలుగా కర్రీ చేసుకోవచ్చు. చాలామంది చేదు తినడానికి ఇష్టపడరు. సో చేదు తినడానికి ఇష్టపడిన వాళ్ళు సెకండ్ ఎల్లో కలర్ షేడ్లోకి వచ్చినప్పుడు తింటే కొంచెం చేదు లైట్గా చిరు చేదు తగులుతుంది.
సో ఆ స్టేజ్లో కర్రీకి సూటబుల్గా ఉంటుంది.
అవునండి.
అంటే ఫ్రూట్ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక టైప్ ఆఫ్ పోషక విలువలు యాడ్ అవుతాయి. అంటే రా ఫ్రూ పచ్చిదిగా ఉన్నప్పుడు ఒకలాగా ఉంటుంది కదా, మరి అంటే ఈ వెజిటబుల్గా తీసుకోవడం వల్ల కూడా మనకు కొన్ని వాల్యూస్ అందుతాయి అంటారు.
అందుతాయండి. ఇప్పుడు జ్యూస్గా అంటే ఎక్కువ శాతం జ్యూస్ తయారు చేసుకోవడానికి తొందరగా ముందుకు రారు జనాలు. అదే కర్రీగా అనుకోండి, ఇప్పుడు మనం కర్రీస్ ఎలా చేసుకుంటున్నామో రెగ్యులర్గా దీన్ని కూడా కర్రీ యూస్ చేసుకుంటే అన్నిట్లోకి వేసుకుంటే చాలా టేస్ట్ అనేది బాగుంటుంది. జ్యూస్ కంటే ఎక్కువ కర్రీకే ఎక్కువ ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు కాబట్టి కర్రీ చేసుకోవడం కూడా బాగుంటుంది. ఏ పండైనా ఒక విధంగా తినడానికే పనిచేస్తుంది, ఇది రెండు రకాలుగా పనిచేస్తుంది.
అవును, కానీ వెజిటబుల్గా యూజ్ చేసుకోవచ్చు, మనం ఒక పండుగ కూడా తీసుకోవచ్చు.
కర్రీ తీసుకోవచ్చు.
అంటే జ్యూస్గా కాకుండా అంటే అప్పుడు అది ఫ్రూట్గా పీసెస్లా కట్ చేసి తినడానికి అంత అనుకూలంగా ఉండదు అంటారా? ఆహా,
ఉండదండి, అది కొంచెం సప్పగా చేదుగా తగులుతుంటుంది, మా తినడానికి అంత ఇష్టపడరు.
తినటానికి అంత.
జ్యూస్గా అయితేనే మనకి హెల్త్ బెనిఫిట్స్ అనేవి వస్తాయి.
ఆహా, ఓకే అండి. ఒకసారి అంటే మీరు ప్రిపేర్ చేసే ఐటమ్స్ని లైవ్లో చేసి చూపించుదాం.
ఓకేనండి. గ్యాక్ ఫ్రూట్కి ఇప్పటి వరకు పీల్ చేసాము. దీన్ని ముక్కలుగా కట్ చేసుకొని కర్రీ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం ఈ వీడియో. దీన్ని ముక్కలుగా ఎలా కట్ చేయాలో చూ చూడండి ఈ వీడియోలో. మీరు చాకు కానీ కత్తిపీట కానీ అలాగే పీలరు అన్నీ యూస్ చేయాల్సి ఉంటుంది.
చాకుతో దీన్ని కోయటం కొంచెం కష్టంగా ఉంటుందండి, లోపల సీడ్స్ ఉంటాయి కాబట్టి. కత్తిపీటతో అయితే కొద్దిగా కంఫర్టబుల్గా ఉంటుంది. వీలైనంత వరకు కత్తిపీటతో కోయటానికి ట్రై చేయండి. ఇట్లా సీడ్స్ అన్నీ తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మీకు కను అనుకూలంగా ఉన్నట్టు చాకుతో అయినా కోసుకోవచ్చు. సీడ్స్ అన్నీ ఇలా రిమూవ్ చేసి పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ గ్యాక్ ఫ్రూట్లో సీడ్స్ అండి. మనం ఇప్పటివరకు గ్యాక్ ఫ్రూట్ని కట్ చేసాం కదా, అందులో ఉన్న సీడ్స్ అన్నీ రిమూవ్ చేసుకున్నాం. చూడండి, చాలా హార్డ్గా ఉంటుంది కాబట్టి ఈ సీడ్స్ అనేవి తినడానికి పనిచేయవు. వీటిని రిమూవ్ చేసుకొని మనం కర్రీ వండుకుంటే చాలా బాగుంటుంది. ఈ ముక్కలేమో మనకు కావాల్సిన విధంగా కావాల్సిన సైజులో కట్ చేసుకొని కర్రీ వండుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ముక్కలు అనేవి కట్ చేసుకోవాలి మనం. మీకు నచ్చినట్టు మీకు నచ్చిన సైజులో ఎలా కావాలంటే అలాగా కట్ చేసుకోండి.
అంటే ఇప్పుడు చిన్న చిన్న పీసెస్గా కట్ చేయబోతున్నారు.
అవునండి, గ్యాక్ ఫ్రూట్ని ఈ విధంగా సీడ్స్ అన్నీ తీసేశాక ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి, చూపిస్తున్న విధంగా. GacFruit కర్రీ చేయడానికి కావాల్సిన పదార్థాలు: గ్యాక్ ఫ్రూట్ కట్ చేసి పెట్టుకున్న ముక్కలు, ఆయిల్, అలాగే పోపు దినుసులు, పచ్చిమిర్చి, ఆనియన్స్, పసుపు, ఉప్పు, కారం, మీ టేస్ట్కి తగ్గట్టు కొంచెం గరం మసాలా, అలాగే కొత్తిమీర. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలండి. తర్వాత బాండి పెట్టుకొని కొంచెం హీట్ అవ్వాలి. ఒక two tablespoon oil oil heat అవ్వాలి కొంచెం. ఆయిల్ హీట్ అయిందండి. ఫస్ట్ మనం పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు వేసుకున్న తర్వాత కొంచెం కలర్ షేడ్ అయిన తర్వాత తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత మిర్చి వేసుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్లోకి వచ్చిందాక మనం ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా మధ్య మధ్యలో తిప్పుతూ ఇలా చేసుకోవాలి. మీరు ఈ కర్రీ తినటం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. దోసకాయని ఏ విధంగా డైలీ యూస్కి మనం యూస్ చేస్తామో అట్లనే గ్యాక్ ఫ్రూట్ కర్రీ కూడా ప్రతి కర్రీలో మీరు యూస్ చేసుకుంటే మీకు హెల్త్ పరంగా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఒకసారి దీన్ని కూడా ట్రై చేయండి. రెగ్యులర్గా కాకపోయినా వారానికి ఒకసారి మనం చికెన్ ఎలా చేసుకుంటున్నామో దీన్ని కూడా అలా ట్రై చేయొచ్చు.
ఆల్మోస్ట్ ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి అండి. ఇప్పుడు గాక్‌ఫ్రూట్ ముక్కలు ఈ ఫ్రై అయిన ఆనియన్స్లో వేసేసుకోవాలి. దీన్ని బాగా ఆనియన్స్తో మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఒక five to ten minutes లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని దగ్గరకు అయ్యేలాగా మగ్గించుకోవాలి.
వాటర్ ఏమైనా యాడ్ చేయాల్సి వస్తుందండి?
ఆహా, లేదండి,
ఓన్లీ అంటే ఉన్న ఆయిల్తోనే మగ్గుతాయి.
మగ్గుతాం. దీన్ని మూతతో కవర్ చేసేసి ఒక పదిహేను నిమిషాలు ఇలా లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. తర్వాత చూద్దాం. ఆల్మోస్ట్ ఇప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్ అవుతుంది. కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. ఒకసారి ఇలా కలుపుకొని దీంట్లో ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. అలాగే సాల్ట్ రుచికి సరిపడనంత వేసుకొని ఒకసారి తిప్పుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. ఒక స్పూన్ సరిపోతుంది. అలాగే కొంచెం గరం మసాలా, కొంచెం కొత్తిమీర ఒకసారి మొత్తం కలిపేసుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకున్న తర్వాత కర్రీ రెడీ అయిపోయినట్టే అండి. టూ మినిట్స్ అయిపోయిందండి. బౌల్ ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉందో కర్రీ. కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాం. సార్, ఫైనల్గా మనం అనుకున్న గాక్‌ఫ్రూట్ కర్రీ ప్రిపరేషన్ చేయటం అయిపోయింది.
ఓకే అండి,
ఇప్పుడు దీన్ని మీరు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పాలి.
ఓకే తప్పకుండా అండి. ముందుగా ఒకసారి కర్రీ చూద్దాం.
ఎట్లుంది సార్?
చాలా బాగుందండి. అంటే మీరు ఇది గాక్‌ఫ్రూట్ కట్ చేసేటప్పుడు, అంటే కర్రీ ప్రిపరేషన్ ముందు వెజిటబుల్ కట్ చేసేటప్పుడు నేను ఒక పీస్ తీసుకుని టేస్ట్ ఎలా ఉంటుందని ట్రై చేశాను.
అవును.
చేదుగా అంటే సప్పగా అనిపించింది. అంటే ఇది కర్రీ ఎలా వస్తుందని నేను వరి అయ్యాను.
అనుకున్నాను.
కానీ ఇప్పుడు కర్రీ ప్రి ఫైనల్గా కర్రీ ప్రిపేర్ అయిపోయిన తర్వాత టేస్ట్ అద్భుతంగా ఉందండి.
చాలా హెల్త్కి కూడా చాలా మంచిదండి కర్రీ చేసుకుని తింటే.
ఈ ఇప్పుడు ఈ గాక్‌ఫ్రూట్ కర్రీని అంటే ఇప్పుడు అయితే మీరు ఎక్స్క్లూజివ్గా గాక్‌ఫ్రూట్ తోటి కర్రీ చేశారు కదా, దీన్ని ఇంకా ఏ విధంగా చేసుకోవచ్చు అండి కర్రీస్ని?
అవునండి. అంటే దీన్ని ఒక టమాటా ఎలా అయితే మనం రెగ్యులర్గా యూస్ చేస్తామో ఆ టైప్ లాగే దీన్ని గ్యాక్ ఫ్రూట్ని ప్రతి కర్రీలో మీరు యూస్ చేసుకుంటే మీకు హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా ఉంటాయండి కర్రీలో.
ప్రిపేర్ చేసిన కర్రీ కానీ జ్యూస్ కానీ అంటే టేస్ట్ సూపర్గా ఉన్నాయండి. మరి చాలామంది భావిస్తుంటారు అంటే అంటే మన దేశంలో పండిన ప పండునే తీసుకోవాలి, లేదంటే మన దేశంలో పండిన పంటనే తినాలి అని చాలామంది భావిస్తుంటారు. కానీ మీరు అంటే ఇప్పుడు ఇది ఈ గాక్‌ఫ్రూట్ కనుక తీసుకున్నట్లయితే వియత్నాము, థాయిలాండ్, మలేషియా వంటి దేశాల్లో ఎక్కువగా సాగు జరుగుతుంటుంది, అక్కడ ఎక్కువ తీసుకుంటుంటారు.
అవునండి.
కానీ అలాంటి ఫ్రూట్ని అంటే మీరు సాగు చేయడానికి అలానే దీన్ని ప్రచారంలోకి తీసుకురావడానికి కారణం ఏంటి?
ఇప్పుడు పెద్దవాళ్ళు చెప్తారు కదండి, మంచి ఎక్కడున్నా తీసుకురావాలి, మంచి మనకి ఏ విధంగా అయితే బాగు చేస్తుందో అలాగే ఫ్రూట్లో కానీ ఇంకా ఏదైనా కానివ్వండి మనం దాన్ని తెచ్చుకొని యూస్ చేయాలి. అలాగే ఈ పండు కూడా దీంట్లో చాలా పోషక విలువలు ఉన్నాయి. అందుకనే మనం ఈ ఫ్రూట్ని కర్రీగా కానీ అలాగే జ్యూస్గా కానీ తినడానికైనా తాగడానికైనా బాగుంది. సో పోషక విలువలు కలిగిన ఫ్రూట్ కాబట్టి మనం దీన్ని అందుబాటులోకి తీసుకో.
మీరు సాగు చేయడం కానీ దీన్ని యూజ్ చేస్తున్నారు మీరు.
అవును
అంటే కర్రీగా అనేటప్పటికి ఇప్పుడు అంటే ఇప్పుడు బయట కొని తీసుకోవాలంటే కొద్దిగా కాస్ట్లీ.
అవును.
అంటే వాళ్ళు ఫ్రీక్వెంట్గా వెజిటబుల్గా తీసుకోవాలంటే మీరేం చెప్తారు? అంటే వాళ్ళ గార్డెన్లో పెంచుకోవాల్సిందేగా.
ఇప్పుడు మనం ఒక బెండ మొక్కను ఎలా పెంచుకుంటున్నాం, దొండ చెట్లను ఎలా పెంచుకుంటున్నాం, ఆ విధంగానే దీన్ని మన టెర్రస్ గార్డెన్లో కానీ మన ఇంటి ముందు కానీ మన పెరట్లో కానీ అట్లాగే మనకి ఇంట్లోకి సరిపడినంత మనం గార్డెనింగ్ చేసుకోగలిగితే మనకి ఈ ఫ్రూట్ అనేది రెగ్యులర్గా మనం కర్రీస్లో యూస్ చేయొచ్చు. అట్లాగే మీరు జ్యూస్గా కూడా తాగొచ్చు. ఇప్పుడు నేను చెప్పొచ్చేది ఏంటంటే మీ ఇంటి ముందు కానీ ఇంటి వెనకమాల కానీ మీరు దీన్ని ఫార్మింగ్ కనుక చేసుకోగలిగితే మీకు డైలీ యూస్ అవుతుందండి.
ఓకే అండి.
ఇప్పుడు మీరు అంత రేటు పెట్టి కొన కొనాల్సినంత అవసరం కూడా ఉండదు.
అవును.
మీకు వీక్లీ వన్స్ తిన్నా కానీ మీకు దీనిలో ఉన్న పోషకాలన్నీ లభిస్తాయి.
ఓకే రాణి గారు, అంటే మీరు చాలా అంటే ఇప్పుడు వరకు అంటే సాగు గురించే చూసాం ఎక్కువగా. చాలా మందిలో ఈ సందేహం ఉంది, అంటే ఇది వెజిటబుల్ కానీ చెప్తున్నారు, అసలు తినగలుగుతామా, అది ఇదేదో అంటే వీళ్ళ మాటలకే కానీ సాధ్యపడదు, జ్యూస్గా అంటున్నారు, అసలు జ్యూస్ ఎలా ఉంటుంది అనే సందేహాలు ఉన్నాయి. కాబట్టి అంటే దాన్ని క్లారిఫై చేశారు మీరు ఈరోజు, దీనికి మీకు ప్రత్యేకంగా thank you అండి.
Thank you అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.